హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఎంఆర్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి అప్డేట్ న్యూస్ అంతా మీకు వస్తుంది. Good luck to MR News. This is Apparao Jabardasth.
నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన అధ్యక్షుడిగా నియమితులైన సమాధి చైతన్యకు కావలి వైసీపీ యువ నాయకులు ఉప్పాల మహేష్ గౌడ్, పలువురు యువకులు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా చైతన్య స్థానిక వైసీపీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని తన నివాసంలో కలిసి పుష్పగుచ్చములిచ్చి కృతజ్ఞతలు తెలియజేశారు. తన మీద అపారమైన నమ్మకంతో మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మరియు జిల్లా వైసీపీ పెద్దలు, అలాగే రాష్ట్ర వైసీపీ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ పదవి నాకు ఇవ్వడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. తన పదవిని వమ్ము చేయకుండా ఖచ్చితంగా వైసీపీ పార్టీ బలోపేతానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తానని చైతన్య తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు యువ నాయకులు, యువకులు పాల్గొన్నారు.
తెలుగు జాతి కీర్తి పెంచుటకి నీవు కన్నది మా రాజన్న.
ఈ.